తెలుగుదేశం పార్టీలో కష్టపడే కార్యకర్తలకి గుర్తింపు అనేది ఈరోజు కిష్టమ్మ గారే ఒక నిదర్శనం రెండు వేల నాలుగులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేసిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీ సిద్ధాంతాలకు కష్టపడుతూ పార్టీలో ఏ స్థానంలో ఉన్నా కూడా పార్టీకి ఎన్నలేని కృషి చేసిన మా బిడ్డ కృష్ణమ్మకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరి అన్ని జిల్లాల సమీకరణల ద్వారా ఈరోజు మహిళలకి స్థానాలు కేటాయించాలనే దాంట్లో మరి ఎవరు మహిళలు గా ఉన్నారని చంద్రబాబు నాయుడు గారు గుర్తించి ఈరోజు కృష్ణమ్మకి ఎవరు రికమెండేషన్ అనేది ఎవరిది లేదు దీంట్లో చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు ఈ పాప బాగా యాక్టివ్ గా పనిచేస్తా ఉంది ఇట్లాంటి వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వాలనే ఉద్దేశంతోనే జిల్లాలో ఎవరిని కూడా అడిగింది కానీ ఎవరు రికమెండ్ చేసింది కానీ లేదు ఇది ఎందుకంటే మీ అందరికి తెలవాలి చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఆ అమ్మాయి టికెట్ ఇచ్చి మరి పోటీ చేసి ఎన్నికలో పరాజయం చెందిన మరి భర్త ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నా కూడా పార్టీకి కష్టపడి పనిచేస్తా ఉందనే గుర్తింపులోనే ఈ రోజు కృష్ణమ్మ గారికి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు అనౌన్స్ చేసే ఉదయం వరకు కృష్ణమ్మ గారి పేరు లేదు మీ అందరికీ తెలుసు పేపర్లో ఏమొచ్చిందని జిల్లా ప్రధాన కార్యదర్శిగా వాల్మీకి సంబంధించిన ఇద్దరు పేర్లు ఉన్నింది అది కానీ మరలా జిల్లా అధ్యక్షుడిగా ఎవరినైతే అనౌన్స్ చేశారో ఆయన ఎవరికి కూడా తెలియవద్దు కాబట్టి పార్టీలో మహిళలు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలని రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు మహిళలు యాక్టివ్గా ఉన్నారనే దాంట్లో మన పాప ముందటి స్థానంలో ఉంది ఆ రకంగా ఉదయం నిర్ణయం చేసుకొని మరి మన బిడ్డ క్రిష్టమ్మకి జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వడం జరిగింది మరి కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి మరి ఎవరికి కూడా ఆడవాళ్ళకి ఒక జిల్లా అధ్యక్ష పదవి రాలేదు మరి అమ్మాయి చిన్న వయసులోనే ఈ పదవి వచ్చింది ఈ పదవిని బాగా నిర్వర్తిస్తే అందరితో చిన్న పెద్ద అందరినీ కలుపుకొని ఎక్కడ కూడా రాజకీయంగా ఈరోజు బిటి నాయుడు ఎమ్మెల్సీ ఉన్నాడు ఆయన ఎవరికి కూడా ఏ ఏడు నియోజకవర్గాల్లో ఎక్కడ కూడా ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఇన్చార్జి కానీ ఎక్కడ ఆయన పని ఏదో ఆయన చేసుకొని పోతున్నాడు ఆ రకంగా మరి సో మా బిడ్డైన కృష్ణమ్మ గారు కూడా మీరు జిల్లా అధ్యక్షుడి స్థానంలో ఏడు నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలకి అనుకూలంగా మీరు పార్టీని ముందుకి రేపు మీకు చాలా ఇంపార్టెంట్ అయిన ఇష్యూ ఉంది మూడు నెలల్లో స్థానిక సంవత్సరాలు ఎన్నికలు వస్తాయి మరి అక్కడ కూడా మీరు చొరవ తీసుకొని నిత్యము చంద్రబాబు నాయుడు లోకేష్ బాబుకి జిల్లాలో ఉన్న విషయాలు తెలియజేస్తూ మంచి పేరు తెచ్చుకొని భవిష్యత్తులో ఇంతకంటే పెద్ద పదవుల్లో నీవు ఉంటావని నేను గతంలోనే ఒక సంవత్సరం కింద నేను అమ్మాయికి చెప్పాను నలభై రెండేళ్ళు ఈ పార్టీని కాపాడినామమ్మా మీకు భవిష్యత్తు ఉంటుంది పార్టీని కాపాడుకోండి పార్టీ కేడర్ని కాపాడండి అని నేను భుజం దట్టి చెప్పాను నేను రామలింగప్ప అన్న మేమంతా ఒక సోదరభావంతో ఉంటాం ఆయన బిడ్డ మా బిడ్డతో సమానము నీవు రాజకీయంగా ఎదగడానికి నా బొందిలో ప్రాణం ఉండని రోజులు నా శక్తుల నీకు సహాయ సహకారాలు అందిస్తా నీవు కూడా పెద్దలు అందరినీ గౌరవించి నీకు చాలా గొప్ప పదవి వచ్చింది ఇది జిల్లా పార్టీ అధ్యక్షుడు అధికారంలో ఉంటే ఎమ్మెల్యే కంటే పవర్ఫుల్ ఇది తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది ఎమ్మెల్యే ఒక నియోజకవర్గానికి ఉండొచ్చు ఇన్ఛార్జ్ ఒక నియోజకవర్గానికి ఉండొచ్చు ఏడు నియోజకవర్గాలకి ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడు అధికారం ఉన్నప్పుడు రావడం అనేది చాలా గొప్ప విషయం నీవు అందరినీ కలుపుకొని నీవు మంచి పేరు తెచ్చుకొని రాజకీయంగా భవిష్యత్తులో ఇంకా ఉన్నతమైన పదవులు ఆశించాలని నేను మా కుటుంబము మా కుటుంబ సభ్యులు అందరూ కూడా నీకు అందరూ కూడా వెల్ విషయం తెలియజేస్తాం అలాగే అల్లుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ మరి అమ్మాయి రెండు వేల నాలుగులో చిన్న వయసు వీళ్ళు ఇద్దరిది అప్పుడప్పుడే పెండ్లయింది అయినా కానీ ఈయన్ని ఈయన్ని మెచ్చుకోవాలి మనము మెచ్చుకోవాలి ఈ రోజు అమ్మాయి ఈ స్థాయికి వచ్చిందంటే ఈయన ప్రజ్వలము ఈయన సపోర్టు భార్యకి ఎవరైనా మనకెందుకు రాజకీయము అనే వాళ్ళు చాలా మంది ఉంటారు కానీ ఈ రోజు అందరికంటే వాళ్ళ అన్నదమ్మల కట్టే మా అల్లుని గొప్ప గొప్ప విషయం మరి సోదరు మని మన అమ్మాయిని ఈ స్థాయిగా తీసుకొచ్చే దానికి ఈయనకి బలమైన కృతజ్ఞతలు మనం ఈయనకి తెలియజేయాలి చేయాలి నేను ఏదైతే ఈ రోజు మాట్లాడినానో నేను ఏదన్నా ఉంటే ఓపెన్ గా మాట్లాడతా లోపల ఒకటి బయట ఒకటి నా జీవితంలో లేదు ఈడున్న అందరికీ తెలుసు కాబట్టి నా యొక్క అన్ని రకాల సపోర్టు నా బిడ్డ కృష్ణము కుంటుంది ఆ రకంగా ఆమె ముందు ముందు ఇంకా మంచి పేరు తెచ్చుకొని ఉన్నతమైన పదవులు ఆశించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మన నియోజకవర్గంలో రేపు స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తాయి దయచేసి అందరు కూడా ఆలోచించండి మనం గవర్నమెంట్ లో మనం అయితే ఎట్లా నూట అరవై నాలుగు సీట్లు గెలిచామో మరి ఈరోజు మన పాప నాయకత్వంలో ఏడు నియోజకవర్గాల్లో కూడా మరి సర్పంచ్ గాని ఎంపీటీసీలు కాని జెపిటీసీలు కాని మండల ప్రెసిడెంట్లు గాని మున్సిపాలిటీ గాని మనం అందరు కష్టపడి కైవసం చేసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నాడో నేను కరెక్ట్ నిర్ణయం తీసుకున్నా అనే పేరు మన అమ్మాయికి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను This is...